పేపర్ మిల్లు పరంపర కార్మికులు నూట పదకొండు మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి వారి నుంచి లక్షలాది రూపాయలు దండుకొని ప్రవీణ్ చౌదరితో కలిసి పంచుకు తిన్న మాజీ ఎంపీ పారాచ్యూట్ లీడర్ మార్గాని భరత్ కు తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ను విమర్శించే అర్హత లేదని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పరంపర ఒకటి రెండులో నూట పదకొండు మంది కార్మికులకు ఉద్యోగాలు వేయించి వారి నుంచి అక్రమంగా లక్షలు దండుకున్న భరత్ దమ్ము ధైర్యం ఉంటే మిల్లు గేటు దగ్గరకు వచ్చి ఆ కార్మికులకు న్యాయం చేస్తానని చెప్పగలడా అని సవాల్ విసిరారు. తమ వద్ద నుంచి లక్షలాది రూపాయలు ముడుపులు పుచ్చుకొని ప్రవీణ్ చౌదరి, మాజీ ఎంపీ భరత్ మిల్లు ఉన్నతాధికారులు పంచుకున్నారని ఇటీవల పరంపర కార్మికులు మీడియాతో చెప్పిన సంగతిని సందర్భంగా కాశీ నవీన్ గుర్తు చేశారు. దీనిని పారాచూట్ లీడర్ భరత్ ఎందుకు ఖండించలేదని ప్రశ్నించారు. మిల్లు గేటు వద్దకు వచ్చి పరంపర కార్మికులకు న్యాయం చేస్తానని చెప్పే ధైర్యం నీకు ఉందా అని నిలదీశారు. మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు ఆ ధైర్యం ఉంది కాబట్టే పరంపర కార్మికులకు జీతం విషయంలో జరిగిన అన్యాయం సరిదిద్దుతానని చెప్పారని తెలిపారు.
రాజమండ్రిలో సింగిల్ టైం ఎంపీ భరతరామ్ గారు ప్రెస్ మీట్ పెట్టి వారు ఏమంటారంటే, సూపర్ సిక్స్లో సంబంధించిన ఇచ్చిన మేనిఫెస్టోలో ఏవి కూడా అమలు చేయలేదని ఆయన చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం సూటిగా, మా సూపర్ సిక్స్ గొడవ మేము చూసుకుంటాం కానండి, అసలు మీరు ఫస్ట్ మిమ్మల్ని అడుగుతున్నాం, మీ నవరత్నాలు గొడవ ఏంటండి అసలు? అమ్మఒడి మీరు అసలు ఎన్ని రోజులకి మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని రోజులకి మీరు అమ్మఒడి మీరు అమలు చేశారు? మీరు మద్యపాన నిషేధం అన్నారు, మద్యపాన నిషేధం చేశారా? అవన్నీ అడగకుండా సూపర్ సిక్స్ కోసం మీరు చెప్తారు ఏంటండి? మేము చెప్తాం సూపర్ సిక్స్ కోసం ఏం చేస్తున్నామో ఏం చేశామో. మీరు ఫస్ట్ నవరత్నాల కోసం చెప్పండి, అసలు రత్నాల కోసం చెప్పమంటే చెప్తా. నవరత్నాల్లో రత్నం జాతిరత్నం జగన్ గారు పదకొండు సీట్ల విమానం వేసుకుని బెంగళూరు వెళ్ళిపోయాడు. ఆయన బెంగళూరు వెళ్ళిపోయి ఎప్పుడన్నా కానీ ఎవరన్నా చనిపోతే శవరాజకీయాలు చేయడానికి వస్తా ఉంటాడు పదకొండు సీట్లు వేసుకుని. అదేవిధంగా ఇంకొక ఆయన ఉన్నారు ఎంపీ గారు, పారాచూట్ పారాచూట్ వేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయారు ఆయన. మళ్ళీ ఏదన్నా మా ఎంపీ గారి మీద మా మీద బుర్ర చల్లడానికి మళ్ళీ పారాచూట్లో ఆయన మళ్ళీ రాజమండ్రి వస్తారు. ఇంకొక ఆయన ఉన్నాడు, అవాకులు చవాకులు పేలినట్టుగా మామూలుగా కాదు సోషల్ మీడియాలో ఆడేసుకున్నాడు. అంటే వీళ్ళ వీళ్ళంతా రత్నాలండి. ఫస్ట్ రత్నం ఏమో జగన్ గారు, రెండో రత్నం ఏమో ఎంపీ గారు, మూడో రత్నం ఏమో బోరుగడ్డ అనిల్ కుమార్ గారు. ఆ రత్నం ఏంటంటే మొత్తం సోషల్ మీడియాలో రెచ్చిపోయి ఇప్పుడు లోపల జైల్లో బోరు బోరు అని ఏడుస్తా ఉన్నాడు. ఇకపోతే వంశీ గారు ఆరు అడుగుల నాలుగు అంగుళాల మనిషి అట, ఏం చేయాలో అర్థం కావటం లేదు. జైల్లో ఉండి ఎలా ఏడుస్తున్నాడు మీ అందరికీ తెలిసిన రత్నమే. ఇకపోతే పోసాని కోసం పోసాని కోసం ఏ రకంగా సోషల్ మీడియాలో రెచ్చిపోయాడో, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ గారిని, లోకేష్ గారిని ఏ రకంగా తిట్టాడో, పోసాని వేళ ఏం చేస్తున్నాడో మీకు కూడా తెలుసు రాజాం జైల్లో. ఇకపోతే రెడీగా ఉన్నాయి రత్నాలు. జోగి రమేష్ గారు రాబోతా ఉన్నారు, కొడాలి నాని గారు రాబోతా ఉన్నారు, పేర్ని నాని గారు వెళ్ళబోతా ఉన్నారు, రోజా గారు, ఇవన్నీ కూడా రత్నాలే. మీరు నవరత్నాల కోసం మీరు చెప్పండి ముందర. అంతేగాని మీరే ఎంతసేపు సూపర్ సిక్స్ కోసం మీరు మాట్లాడటానికి సరిపోరు. మీరు మా వాళ్ళు కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. మీరు పోతా పోతా గవర్నమెంట్ పోతా పోతా పది లక్షల కోట్లు అప్పు పెట్టేసి పోయారు. ఇవన్నీ కూడా మా నాయకులు, మా కూటమి నాయకులు సరి చేసుకుంటా వస్తా, దీన్ని అన్ని కూడా చేసుకుంటా సూపర్ సిక్స్ లో అన్ని కూడా అమలు చేసుకుంటా వెళ్తా ఉన్నారు. ఇకపోతే అసలు విషయానికి వద్దాం. గౌతమి సూపర్ బజార్ అనేది మన రాజమండ్రిలో పశువుల ఆసుపత్రికి ఎదురుగుండా ఉంది. దానికోసం మన పారాచూట్ ఎంపీ గారు ఏమన్నారంటే, ఆయన చేసింది ఆయన ముడుపులు తీసుకుని తిరిగి మరలా ఆదిరెడ్డి వాసు గారి మీద తోయటానికి, బురద చల్లడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే అక్కడ అది ఆర్కే టిఫిన్స్ అనేవారు దానికి పదకొండు సంవత్సరాలు లీజు తీసుకున్నారు. ఏది ఆ టెండర్ ప్రకారం లీజ్ తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఆ లీజు పాత ప్రభుత్వంలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో దాన్ని అక్రమంగా ముప్పై మూడు సంవత్సరాలకు మళ్ళీ అగ్రిమెంట్ చేశారు. ఎలా చేశారంటే ఒకరికి ఇచ్చిన అగ్రిమెంట్ ఇది టెండర్ లేకుండా ముప్పై మూడు సంవత్సరాలకి అగ్రిమెంట్ చేసి దాంట్లో ఎక్కడన్నా కానీ మనం చూస్తూ ఉంటాం, ఎప్పుడైనా సరే అగ్రిమెంట్ చేసినప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో ఐదు సంవత్సరాలకో ఎన్హాన్స్మెంట్ పెడతారు, టెన్ పర్సెంట్ అనో ట్వంటీ పర్సెంట్ అనో. అప్పుడు పెట్టింది ముప్పై మూడు సంవత్సరాలు ఈ చేసిన ఈయన అగ్రిమెంట్ లో స్టార్టింగ్ లో ఉన్నదేమో ట్వంటీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్, దీని ఏం చేశారంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్ చేశారు. ఎంత కుంభకోణం చూడండి, ఇది మీకు పెరుగుతూ ఉండాలి కానీ తరుగుతూ ఉంటుందా? అలా ఇచ్చేసి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ముడుపులు ముట్టిన ఈ పాత ప్రభుత్వానికి ఐదు కోట్లు అనేది కరెక్ట్. దానికి మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ దానికి మేము కట్టుబడే ఉన్నామని చెప్పి మీకు చెప్తా ఉన్నాం.
పేపర్ మిల్లు గురించి మనం మాట్లాడుకునే సందర్భం వచ్చింది. ఏదైతే కార్మికులకి ప్రభుత్వం మంచి అగ్రిమెంట్ చేయాలన్న ఆలోచనలో ఏదైతే జరుగుతుందో, మరి ఆ సందర్భంలో గత ప్రభుత్వం మరి పేపర్ మిల్లు సంబంధించి పరంపర అని ఏదైతే స్కీములు నిమిత్తం మరి నూట పదకొండు మంది కార్మికులు ఈ రోజు రోడ్డున పడ్డారు. వారిని న్యాయం చేయడానికి మరి ఎవరైతే గత ప్రభుత్వంలో ఎంపీగా ఉన్న భరత్రామ్ గారు కనీసం గేటు కాడికి వచ్చి మీకు న్యాయం చేస్తానన్న ధైర్యం ఉందా? కేవలం అప్పుడప్పుడు వారానికో పది రోజుల కంటే పారాచూట్ మీద వచ్చి వెళ్ళిపోయే టైపు ఈరోజు పారాచూట్ నాయకుడు మరి దానికి సమాధానం చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఏదైతే మరి ఈ ఎలక్షన్లో హామీలు ప్రకారంగా ఇచ్చారు, ఆ సంక్షేమ పథకాలు చేసుకుంటూ వస్తున్నారు. అందులోనూ భాగంగానే మరి రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా ప్రజల సంక్షేమం చూసుకుంటూ వస్తున్నారు. ప్రభుత్వం పరంగా వచ్చే కాకుండా ఎవరికన్నా ఆపద ఉంటే ఒంట్లో బాగుపోయిపోయినా మరి తన సొంత భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా మరి నిధులు సమకూరుస్తున్నారు. మరి ఈ రోజున ఏదైతే పేపర్ మిల్లు ఉద్యోగాలు వేయిస్తానని మరి ప్రవీణ్ చౌదరి కానీ భరత్ రామ్ కానీ కొంతమంది పేపర్ మిల్లు ఉన్నతాధికారుల మీద ఎవరైతే పరంపర ఒకటి రెండులో ఉన్న కార్మికులు నిర్భయంగా చెప్తుంటే మరి మీరు ఎందుకు ఖండించట్లేదు? దీన్ని మీరు సమాధానం చెప్పాలి. కార్మికుల జీవితాలతో కేవలం మీరు గత ప్రభుత్వంలో ఆడుకుంటున్నారు. మరి ఈ రోజున మరి మొన్న స్ట్రైక్ జరిగితే ఏదైతే రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కానీ ఇతర ఎమ్మెల్యే గారు, ఎంపీలు మరి ప్రభుత్వంతో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మరి ఒక కొలుకు తీసుకొచ్చే భాగంలో ఇప్పుడు జరుగుతుంటే మరి ఈ రోజున ఈ పారాచూట్ నాయకుడు భరత్ గారు అవాకులు చవాకులు మాట్లాడడం చాలా ఆశ్చర్యంగా ఉంది. కనీసం వీళ్ళకి ఉన్న సమస్యల్లో దేనికి సమాధానం చెప్పే ఆస్కారం కూడా లేకుండా ఈరోజు ప్రజల మధ్యకు వచ్చి ప్రజల సంక్షేమం చూస్తూ మరి పేపర్ మిల్ ఎందుకు ముందుకు రావట్లేదు అంటే నువ్వు చేసిన పొరపాటులు ముందుకు రావడానికి ధైర్యం నీకు చాలట్లే. మేము నువ్వు ఓడిపోయి ఉండట్లేదు. ఆ పది రోజులకో పదిహేను రోజులకో అంటే పారాచూట్ లాగా వచ్చి వెళ్ళడమే తప్ప నువ్వు నీకు ఏదన్నా సంక్షేమం చూడకుండా ప్రజల సొమ్మును కాజే కాజేసేసి ఈరోజు ఏదైతే పేపర్ మిల్లు కార్మికులకు అండగా లేవో ఇదే దీనికి నిదర్శనం. కనుక నువ్వు అవాకులు చవాకులు మాని ఏదైతే ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు చక్కగా సంక్షేమ దిశగా తీసుకువెళ్తున్నారు. అందులోనే మరి రాజమండ్రిలో మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మరి ఈ కార్మికుల సంక్షేమం భుజం మీద తీసుకుని ముందు సాగుతుంది. అటువంటి విషయాల మీద నువ్వు అవాకులు చవాకులు పేలితే సహించేది లేదని మీడియా పరంగా మరి ఈ పారాచూట్ నాయకుడికి హెచ్చరిస్తున్నాం.